ముఖ్యమంత్రి గారు వారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పండగ వాతావరణం తీసుకురావాలని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు క్రీడల మీద మక్కువ ఉన్న వారందరూ కూడా ప్రోత్సహించే విధంగా కావచ్చు, రేపు 20 తారీఖు నాడు పర్యావరణాన్ని కాపాడే విధంగా మొక్కలు నాటే కార్యక్రమం కావచ్చు, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలని ఆ డివిజన్ పరిధిలో, ఆ మండల పరిధిలో, ఆ వార్డు పరిధిలో, ఆ గ్రామ పరిధిలో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమము, అభివృద్ధి మీద అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని తెలియపరిచి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలు కూడా అందరికీ కూడా వివరించే విధంగా రేపు చేపట్టాలని భావించడం కానివ్వండి. ఏదైతే 21వ తారీఖు నాడు మన ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు అన్ని ప్రాంతాల్లో కేక్ కటింగ్స్, సేవా కార్యక్రమాలు, విరివిగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్, అంటే ప్రతి వాళ్ళు కూడా రక్తదానం చేసే విధంగా, అంటే రక్తదానం చేయడం వల్ల ఇంకొకరికి ప్రాణం కాపాడే అవకాశం ఉంది కాబట్టి దీన్ని భారీ ఎత్తున ఏదైతే గతంలో సుమారుగా 38,000 పైబడి రక్తదానాలు ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా, ఈరోజు దాన్ని దాటే విధంగా, ఎందుకంటే మరింత మందికి ఈ రక్తదానం వల్ల ప్రాణం నిలబెట్టుకునే అవకాశం ఉంది కాబట్టి ysrcp పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ విరివిగా పాల్గొని ఈ రక్తదాన శిబిరాలని ప్రతి ఒక్కళ్ళు కూడా విజయవంతం చేయాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆకాంక్షల్లో ఒకటే, మన పార్టీ వల్ల కానీ మన ప్రభుత్వం వల్ల కానీ నలుగురికి ఉపయోగం జరగాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారని చెప్పని కూడా మీ అందరికీ కూడా తెలియపరచుకుంటూ ఈ యొక్క 3 రోజులు ప్రతి ఒక్కళ్ళు విరివిగా పార్టిసిపేట్ చేసి చాలా పండగ వాతావరణాలుగా చేయాలని చెప్పని ఈరోజు మా ముఖ్య నాయకులు, పార్టీ ముఖ్య నాయకులు కూడా మాట్లాడుకొని అందరూ కూడా ఇవి చేయాలని భావించడం, అది మీ మీడియా ద్వారా కూడా ముఖ్యంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలకి, విజయవాడ నగర ప్రజలకి, ఎన్టీఆర్ జిల్లా పార్టీ నాయకులు అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం గురించి చెప్పడం జరిగిందని చెప్పి అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న గడప గడప రివ్యూలో ప్రతి సచివాలయానికి ముగ్గురు ఇన్ఛార్జీలను వెయ్యాలని చెప్పని ఆదేశించారో వారి ఆదేశానుసారం ఏదైతే మా ఇన్ఛార్జిగా ఉన్న రూహుల్లా గారు కూడా ఇప్పటికే ఆ యొక్క కార్పొరేటర్స్ అందరితో మాట్లాడటం కానివ్వండి, వారి దగ్గర నుంచి పేర్లు తీసుకొని, అంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వ పరిపాలన మీద దృష్టి పెట్టడం జరిగింది. ఇప్పుడు పార్టీ నాయకులు కార్యకర్తల మీద కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తూ తప్పకుండా ఏదైతే రానున్న ఎన్నికలు, ఇంకా ఎన్నికలకి చాలా సమయం ఉంది, అయినా కానీ మా ముఖ్యమంత్రి గారు ఇప్పటికే గడప గడప కార్యక్రమం కూడా దాదాపు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అయితే కనుక 80% ఇప్పటికే పూర్తవడం జరిగింది. అవి మిగిలిన 20 సచివాలయాలు కూడా కొద్ది రోజుల్లో ప్రతి గడపకి వెళ్ళి ఆ గడప గడపలో ప్రతి వాళ్ళకు కూడా ప్రభుత్వం చేస్తున్న మంచి పనులన్నీ కూడా ఆ ప్రజలకి తెలియజేయడం కానివ్వండి, ఎవరికైతే గడప గడపలో అయితే ఇష్యూస్ వచ్చినాయో వాటన్నిటిని కూడా సార్ట్అవుట్ చేసే విధంగా, వాటన్నిటి కూడా ఎవరైతే అర్హత ఉండి పథకాలు రాలేదో వారందరూ కూడా ఆ పథకాలు అందే విధంగా కూడా గడప గడప కార్యక్రమం మనకెంతో ఉపయోగపడుతుందని చెప్పని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటూ, రేపు ఈరోజు 19, 20, 21 పండగ వాతావరణం తీసుకురావడం, గడప గడప కార్యక్రమాన్ని విజయవంతం చేయడం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే సచివాలయం పరిధిలో సచివాలయానికి సంబంధించి ముగ్గురు ఇన్ఛార్జీలు వేయమన్నారో వాటన్నిటిని కూడా పూర్తిగా చేసే విధంగా ముందుకెళ్తామని కూడా తెలియపరచుకుంటూ, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక క్రమశిక్షణతో ప్రతి ఒక్కరికి కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా ఈరోజు పరిపాలన చేస్తున్నారు. నిన్న చూసాం, pawan kalyan గారు మళ్ళీ ycp అధికారంలోకి రాదు అని చెప్పని చెప్తున్నారు. మీరు గతంలో ఒకసారి చూసుకోవచ్చు, గతంలో కూడా ఇదే మాట 2019 ఎన్నికల ముందు ఇది నా శాసనం, జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాడు అని చెప్పి ఇది శాసనం అని చెప్పని చెప్తే శాసనసభ గేటు కూడా తాకని వాళ్ళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పవన్ కళ్యాణ్ని శాసనసభ గేటు ముట్టుకోవడానికి కూడా అర్హత లేదు నీకు అని చెప్పని తీర్పడం జరిగింది. మర్చిపోబాకు pawan kalyan, నీకు 2014లో ఏ విధంగా ప్రజలు తీర్పిచ్చారో, 2019లో ఏ విధంగా తీర్పిచ్చారో, రేపు రానున్న 24లో కూడా అదే తీర్పు నువ్వు చూడబోతున్నావు. నీకు దమ్ముందా? నువ్వు ఒక్కడే పోటీ చేసే సత్తా నీకుందా? నేను 175 నియోజకవర్గాల్లో నిన్ను పోటీ చేస్తానని చెప్పని చెప్పే సత్తా pawan kalyan ఉందా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే వారానికోసారి రావడం, వారాల అబ్బాయిలాగా మాట్లాడడం, వీకెండ్స్లో రావడం, ఆంధ్ర రాష్ట్రానికి ఒక అతిథిలాగా వచ్చి పొద్దున ఫ్లైట్కి వచ్చి సాయంత్రం ఫ్లైట్కి వెళ్ళిపోయేవాడు. ఇతను వచ్చి ఆంధ్ర రాష్ట్రం ఉద్ధరిస్తాడట, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని గెలవలేడంట. ఇవన్నీ జరిగే పనులా?
ఏమన్నా అసలు ఆలోచన ఉండేదే వ్యక్తి అని ఇతను? జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన నుంచోబెట్టిన అభ్యర్థి మీద ఓడిపోయావు అయ్యా నువ్వు రెండు చోట్ల కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైతే నుంచోబెట్టారో ఆ అభ్యర్థుల మీద ఓడిపోయావు నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారు సవాలు సూత్రం మాట్లాడితే అసలు నీ స్థాయి ఎక్కడిది? జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి నీ స్థాయి? నువ్వు భీమవరంలో మా ఎమ్మెల్యే స్థాయి కూడా కాదు నువ్వు, గాజువాకలో మా నాగిరెడ్డి గారి స్థాయి కూడా కాదు నీది. నువ్వు మన జగన్మోహన్ రెడ్డి గారి మీద నేను గెలిచేస్తాను, నేను ముఖ్యమంత్రి అయిపోతాను, జగన్మోహన్ రెడ్డి గారిని ఈ అధికారం రానివ్వను, ఈ పకట కళ్ళ కనబాక. ఏ బాబు నువ్వు నీ స్థాయి అర్థం చేసుకో. నువ్వు సినిమాలో పవర్ స్టార్వి, దాని వరకు ఎవరు కాదంట్లా. రాజకీయాల్లో పవర్ లేని స్టార్వి నువ్వు. పవర్ లేని స్టార్ కూడా కాదు, దిక్కుమాల స్టార్వి నువ్వు, గుర్తుపెట్టుకో నువ్వు. దయచేసి pawan kalyan గారు ఆదివారం పూట రావడం, ప్రెస్ మీట్లు పెట్టడం, వీకెండ్స్లో నీకు షూటింగ్లో, అక్కడేమో షూటింగ్లో ఉన్నసేపు ప్రొడ్యూసర్ డబ్బులు ఇస్తుంటాడు, వీకెండ్స్లో చంద్రబాబు డబ్బులు ఇస్తుంటాడు. వీకెండ్స్లో వస్తాడు ఇక్కడికి. మరి ఆ కాల్ షీట్ ఖాళీ ఉంటుంది కదా, ఆ కాల్ షీట్ భర్తీ మళ్ళీ ఇక్కడ chandrababu naidu తీరుస్తుంటాడు. మరి ఇక్కడ కాల్ షీట్ అయితే గ్యారంటీ ఉంటుంది ఆయనకి. సినిమాలోనూ చంద్రబాబు ఎవరో ఒకరు బుక్ చేసుకుంటూ ఉంటారు. దయచేసి వాటికి పరిమితం తప్ప జగన్మోహన్ రెడ్డి గారి మీద నువ్వు రంకిలేస్తే మాత్రం ఇక్కడేమి జరిగే పరిస్థితి లేదు. అదేవిధంగా chandrababu naidu కూడా ఈసారి అధికారంలోకి రాదు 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 అంటున్నాడు. అధికారం రానప్పుడు ఎందుకు pawan kalyan గురించి పాటలాడుతున్నావు నువ్వు? ఎందుకు నరేంద్ర మోడీ గారి కాళ్ళు పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు? ఇతర పార్టీలతో ఎందుకు నువ్వు తహతహలాడుతున్నావు? నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే నువ్వు కూడా 170 సీట్ల నుంచి సత్తా నీకుందా? నువ్వు చెప్పు. బాధ్యత, నేను 40 ఏళ్ళ ఇండస్ట్రీ, నేను 175 నియోజకవర్గాల్లో ఇదిగో నా అభ్యర్థులు అని చెప్పని చెప్పే ధైర్యం నీకుందా? ఆ ఒక్క ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఉంది. 175 నియోజకవర్గాల్లో పోటీ చేస్తాడు, సింగిల్గా పోటీ చేస్తాడు, 175 నియోజకవర్గాలు గెలిపించి తీరుతాడు జగన్మోహన్ రెడ్డి గారు. అది మా ముఖ్యమంత్రి గారి యొక్క పరిపాలన విధానం అని చెప్పని తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమం చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచు సెలవు తీసుకుంటాను.
ప్రజల్లో
జై వెల్లంపల్లి.
2024లో ycp రాదు, ycp ఓటు బ్యాంకును చీల్చుతాము అని చెప్పి pawan kalyan చెప్తున్నారు. మా వ్యూహాలు మాకున్నాయని కూడా pawan kalyan చెప్తున్నారు.
వ్యూహాలు 2019లో చూసావు కదా, అప్పుడు వ్యూహం వేశాడు. ఆ రోజు చంద్రబాబు మేలు చేద్దామని చెప్పని విడిగా పోటీ చేశాడు ఆ రోజు. మరి ప్రజలు కూడా వ్యూహం ఉంది, pawan kalyan ఏ విధంగా ఓడించాలని చెప్పనిది. ప్రజలే pawan kalyan అక్కర్లేదని చెప్పని రెండు చోట్ల ఓడించారు. ఇతను దమ్ము లేదు, ఇతను ధైర్యం లేదు. ఇతను ఆంధ్ర రాష్ట్రంలో రేపు కూడా 4 చోట్ల నుంచున్నా 40 చోట్ల నుంచున్నా కూడా ఓడిపోతాడు pawan kalyan. ఇది సత్యం. ఇది
ప్రజల్లో ఆదరణ లేకపోవడం వల్లే గడప గడపకు తిరుగుతున్నారు. మా సత్తా ఏంటో చూపిస్తాం, కాపులంతా ఏకం కావాలి, ఎప్పుడన్నా సరే ఏదన్నా చూసుకోవచ్చు, ఈ ఎన్నికల్లో మాకు కాపులంతా ఏకం కావాలని చెప్పి కూడా ఒక పిలుపునిచ్చారు సార్ ఆయన పవన్ గారు. దీని మీద ఏమంటారు?
ఇప్పుడు pawan kalyan గారిని కాపులు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే pawan kalyan 175 నియోజకవర్గాల్లో పోటీ చేసి నేను ముఖ్యమంత్రి అవుతానంటే ఆయన చెప్పిన స్లోగన్ ఏమన్నా కొంతమంది కాపులు అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది. అది కూడా కొంతమంది, నేను చెప్పాను, అందరూ కాదు. కానీ ఈరోజు నేను చంద్రబాబు సీఎం చేస్తాను, చంద్రబాబు పలకే మోస్తాను, నేను చంద్రబాబు పాడి మోస్తానని చెప్తే ఎవరంటే ఎవరు నమ్ముతారు ఇవన్నీ కూడా? ఎందుకని పవన్ కళ్యాణ్కి వచ్చేప్పుడు ఈ వారం రోజుల్లో కూర్చొని సినిమా స్క్రిప్ట్ రాసుకొని వస్తాడు. ఆదివారం నాడు ఏం మాట్లాడాలో అని చెప్పని ఆ స్క్రిప్ట్ చదవడానికి మాత్రమే వస్తాడు తప్ప అతను pawan kalyan అనే వ్యక్తి రాజకీయాల్లో పనికిరాడు. ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే గతంలో ఇంతకుముందు రద్దయిన నోట్లు ఉన్నాయో రద్దయిన నోటుతో సమానం pawan kalyan ఆంధ్ర రాష్ట్రానికి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.